చంచలమ్మ పంచాయతీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర అది చూసి ఏవండి ఏవండి అని చెప్పేసి అయితే చంటిని చూసి చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంటి మాత్రం ఏంటండి నేను ఇక్కడే ఉన్నాను కదా, ఆ మాత్రానికే ఎందుకు అంత గట్టిగా పిలాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం చంచలమ్మ గారు పంచాయతీకి వెళ్తున్నారు అంటే ఏదో ముఖ్యమైన పని అయ్యి ఉండవచ్చు, మీరు తనకి ఎదురు వచ్చి తనకి నీళ్ళు ఇస్తే చాలా మంచి జరుగుతుందనే విషయం మీకు తెలుసు కదా, అందుకే మీరు మంచినీళ్ళు ఇవ్వండి చంచలమ్మ గారికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి మాత్రం లేదు లేదు నేనేమి చేయను అమ్మాయి గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం అవును ఏదైనా మంచి జరగాలి అంటే అది మీ వల్లే సాధ్యం అవుతుంది కదా, కాస్త మీరు మీరు వెళ్ళి ఎదురు వెళ్ళి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి వచ్చేస్తే ఏం పోతుంది చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం చంటి వస్తాడేమోనని చెప్పేసి అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి సరేలే వా నీళ్ళే కదా ఇచ్చి వద్దామని చెప్పేసి అయితే తన ఇంట్లో నుండి నీళ్ళు తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో చంటి చంచలమ్మ దగ్గరికి వెళ్ళి తీసుకోండి అని చెప్పేసి అయితే నీళ్ళనైతే ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ చాలా సంతోషించి తన చేతుల్లో నుండి గ్లాస్ వాటర్ తీసుకొని అయితే తాగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సింధూర కేశవ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇదే కదా మేము కోరుకున్నది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం చంటి వైపు చూసి నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను, అది అంతా బాగుండాలనే కోరుకుంటున్నాను, నువ్వు ఇప్పుడు ఇలా వచ్చి నాకు ఇలా మంచి మంచిగా ఆహ్వానించావు కాబట్టి అదంతా శుభం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.